హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం వంటల కార్యక్రమంలో వంకాయ ఫ్రై రండి చేద్దాం.
వంకాయ ఫ్రై కాదు ఇది.
దీన్నే మనోళ్ళు బిళ్ళ బిళ్ళ అంటారు, వంకాయ బిళ్ళ వంకాయ బిళ్ళ అంటారు.
ఇది ఇలా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా హాఫ్ హాఫ్గా, అంటే చిన్న చిన్న వంకాయలు తీసుకొని చూడండి, ఒకే వంకాయ కదా, ఇలా రెండు రెండుగా కోసుకోవాలి, పెద్ద పెద్దగా, అప్పుడే ఇవి నలగకుండా ఉంటాయి.
పచ్చగా ఉన్నాయి వంకాయలు.
ఇలా దాన్ని కొంచెం పులుపు పులుపు పనికిరాదు, బ్లూ వంకాయలంతా వద్దు, ఇలా బాగుంటాయి.
బ్లూ వంకాయలు అంత పనికిరావు కదా, ఈ ఈ పచ్చ వంకాయలే బాగుంటాయి.
ఇది కొంచెం పులుపు వేసి ఫ్రై చేసుకోవడం అన్నమాట, సింపుల్గా ఉంటుంది మెథడ్. దీనికి కొంచెం ఆవాలు, నూనె వేసాను, కొంచెం నూనె ఒక నాలుగైదు స్పూన్లు నూనె పడుతుంది ఇది. కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, చూసారా ఇంగువ, ఇంగువ మాత్రం కొంచెం వేసుకుంటాం. అంటే దీని ఉల్లిపాయలు అవన్నీ అవసరం లేదు. ఇలా ముక్కలు ఇలా పెద్ద పెద్దవిగా కోసుకోవాలి, ముక్కలు తరుక్కోవాలి పెద్ద పెద్దవిగాను. వీటిని
చటపట చటపట నీళ్ళు వల్ల
కరిగిందంతా.
బాగా వేగాలనా?
ఇది వంకాయ ఫ్రై. ఇది వంకాయ ఈ తమిళ్లో ఇక్కడ ఏం చెప్తారంటే కత్తిరిక బిళ్ళ పోవటం అప్పుడు అనువాంగ.
కత్తిరికా బిళ్ళ చెన్నగిరి.
కత్తిరిక పులి పులి కరచి అట్లా అని చెప్తారు. మరి తెలుగులో మన అన్ని వేపుడే కదా అంటాము, కొంచెం పులుపు వేసుకొని వేంపుడు, వంకాయ వేపుడు, పులి పులి ఈ చింతపండు రసంతో కొంచెం లైట్గా చింతపండు రసం వేసుకుంటాం అన్నమాట.
వంకాయ వేపుడు.
ఇప్పుడు పసుపు, సాల్ట్ వేసుకుంటాం. ఉప్పు కరుగుతుందో లేదో తెలియదు కాబట్టి దీనికి మాత్రం సాల్ట్ సరిపడా
సరే.
సాల్ట్. యాజ్ యూజువల్గా కారం, దీనికి సరిపడా కారం.
మిరప
ఇది చూసారా, ఇది చిన్న స్పూను, నేను ఒక మూడు స్పూన్లు వేసాను, ఇది చిన్న స్పూన్ కాబట్టి. సాల్ట్ సాల్ట్ అయిపోయింది. మిరప్పొడి వేసాము, కారం వేసాము, పసుపు వేసేసాను.
కారం కారం వేసి
ఇప్పుడు చింతపండు గుజ్జు కొంచెంగా తీసుకున్నాను అన్నమాట, చిన్న కప్పులో.
చాలు, మరీ పుల్లగా లేకుండా అంతే.
కత్తిరికాయ బిళ్ళ.
கத்திரிக்காய் பிள்ளை. இப்போ வாழைக்காய் பிள்ளை பண்ணுவோம், கருணக்கிழங்கு, வாழைக்காய், உருளைக்கிழங்கு.
ம் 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 அதெல்லாம் ఫ్రై దా తెలుగులో.
అది అదే మనం తెలుగులో చెప్పేటప్పుడు ఫ్రై చెప్తాం. ఇది కూడా వంకాయ ఫ్రై అంటే ఈ ఒక వ్యత్యాసంగా కొంచెం పులుపు పోసుకొని ఇట్లా ముక్కలు వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవడం అనమాట.
బ్రింజాల్ ఫ్రై.
కొంచెం ఉడికించుకోవాలి, మరి హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూసారా, ఈ వాటరు చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. నేను వేసిండే వాటరు పులుపు సరిపోతుంది. దీని మీద పోసుకునేస్తాను. ఇప్పుడు మూత పెట్టేస్తాను. వంకాయ ఫ్రై చూసారా, ఇంతే. అప్పుడప్పుడు కొంచెం కలిపెట్టుకుంటూ ఉంటే వంకాయ ఫ్రై రెడీ. పైన కరివేపాకు, కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఇప్పుడు లేదు కాబట్టి వేరే కరివేపాకు మొత్తం పోస్తాం.
ఇదే వంకాయ బద్ద.
వంకాయలు ఫ్రై కొంచెం పులుపు వేసుకొని పుల్ల వంకాయ బిళ్ళ, కత్తిరికాయ బిళ్ళ.
ఇక్కడ వాళ్ళు ఏం చెప్తారు? వంకాయ బిళ్ళ, కత్తిరికాయ బిళ్ళ, కత్తిరికాయ బిళ్ళ.
చూసారా ఈ ఫ్రై ఎంత బాగుంటుందంటే పప్పులోకి, సాంబార్కి పప్పు చేసుకుంటే, పప్పు చారు చేసుకొని ఇలా వంకాయలు ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారా, స్కిప్ చేయకుండా చూడండి నేను ఎలా చేశానో
సూపరు సూపర్.
అలాగే మీరు చేసుకొని టేస్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
చూశారుగా
వంకాయ ఫ్రై,
వంకాయ ఫ్రై, కత్తిరికాయ బిళ్ళ.
పుల్ల పుల్లటి వంకాయ ఫ్రై, పుల్ల పుల్లగా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
కొంచెం పులుపు వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీ అయిన కర్రీ.
అందరూ చేసుకొని తిని
తిని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
ఓకే, అంతే.
ఓకే.